హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు నా స్టైల్లో karivepakukarampodi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు దాకా నువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోండి, ఆయిల్ అనేది వాడొద్దు ఇందులో. నువ్వులు వేయించేటప్పుడు ఆయిల్ వాడకుండా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ నువ్వులు అనేవి కలర్ చేంజ్ అయ్యేదాకా, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకోండి. నువ్వులు వేయడం వల్ల కరివేపాకు కారపొడిలో చాలా టేస్ట్ ఉంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపించేలాగా పక్కా కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఈ బాగా వేయించుకొని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా ధనియాలను తీసుకోవాలి. మనం నువ్వులు ఒక కప్పు తీసుకున్నాం కదండి, ధనియాలు కూడా ఒక కప్పు తీసుకోవాలి. చాలా బాగుంటుంది. వీటి కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక కప్పు దాకా ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసే వేసేటప్పుడు అంటే మీ టేస్ట్ని బట్టి, నాకైతే ఈ కప్పు వరకు అయితే కారం పక్కా సరిపోతుంది, ఎక్కువగా ఉండదు తక్కువగా ఉండదు. మీరు ఒకవేళ స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో నాలుగు ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. అసలైతే ఈ ఈ రకంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఇలా రోస్ట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు ఆకులను వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకు ఆకులని బాగా బాగా వేగిపోయేలాగా వేయించొద్దండి, ఎందుకంటే టేస్ట్ బాగోదు. లైట్గా వేయించుకోవాలి. ఇది మిక్సీ పడుతున్నప్పుడే స్మెల్ బాగా వస్తుంది, అసలు తినేయాలనిపించే అంతలా వస్తుంది. మీరు ట్రై చేయండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. టిఫిన్స్లలోకి చట్నీతో పాటు కరివేపాకు కారపొడి కూడా పెట్టొచ్చు. వర్షాలు పడ్డప్పుడు, చల్లగా ఉన్నప్పుడు మనకి ఏదైనా వేడివేడి అన్నంలో తినాలనిపించినప్పుడు ఇలా బాగుంటుంది కారపొడి. టిఫిన్స్లో కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొన్ని ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా మెత్తని పౌడర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం వేయించుకున్న కరివేపాకు ఆకులని చల్లార్చుకున్నాక ఆ ఆకుల్ని కూడా ఇందు కొద్దిగా సాల్ట్ వేసి అందులో ఈ కరివేపాకు ఆకుల్ని తీసుకొని మిక్సీ పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కరివేపాకు కారపొడి రెడీ. ఒకవేళ మీరు తాలింపు చేయడం అనేది ఇష్టపడితే తాలింపు వేసుకోండి, తాలింపు వేసుకోకపోయినా బాగుంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఒక చెంచా కారపొడి వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. నా ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.